Hi, hello, good afternoon. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారని ముందుగా మనం నిన్న కొంచెం బిజీగా ఉండి నేను వీడియో చేయలేకపోయినాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫుల్ బిజీ వర్క్ ఉండే నాకే. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మోజ్ మోజ్ గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. సో నాకు మోజ్లో లక్ష ఏడు వేల ప్లస్ ఫాలోవర్స్ ఎట్లా వచ్చారు, ఏ విధంగా వచ్చారు, నేను ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాను అనే దాని గురించి అయితే మనము ఒక్కొక్క వీడియోలో మాట్లాడుకుందాము. ఫస్ట్ మనము ఎట్లా స్టార్ట్ చేసాము అనేది అయితే మనం మాట్లాడుకుందాం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను dubshmash అనే ఒక యాప్ ఉండింది. అంటే రెండు వేల పద్దెనిమిది అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డస్ dubshmash అనే యాప్ లాంచ్ చేశారన్నమాట. అప్పుడు నాకు తెలిసేది కాదు, ఇందులో రీల్స్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది అయితే నాకు తెలిసేది కాదు. ఏదో నాకు తోచినంత కాడికి నేను ఏదో ఒక దానికి చేసి రీల్స్ అందులో పోస్ట్ చేస్తూ ఉండినా, కానీ అంతగా లైక్స్ కానీ షేర్స్ కానీ మనకి ఫాలోవర్స్ కానీ వచ్చేటివి కావు అందులో. బట్ నా సంతృప్తి కోసం, అంటే నా సాటిస్ఫాక్షన్ కోసము నేను అందులో రీల్స్ చేసి నేను చేస్తూ ఉండి నేను అందులోంచి డౌన్లోడ్ చేసుకొని స్టేటస్ పెట్టుకుంటా, నాకు నేనే చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి అట్లా ఉండే టైం జరిగింది అది. దాని తర్వాత చైనా నుంచి అనే యాప్ ఒకటి, టిక్టాక్ యాప్ వచ్చింది. కానీ ఆ యాప్ అంటే నాకు ఇష్టం ఉండదు. కానీ మనము ఎక్కువగా యూస్ చేసిన యాప్స్ ఏంటంటే ఒకటి dubshmash, రెండు వచ్చేసి లైకే, మూడు వచ్చేసి లైకి తర్వాత మోజ్, ఇది దీనికి టిక్టాకే కన్వర్ట్ అయ్యాం. మళ్ళా టిక్టాక్ ఎందుకు కన్వర్ట్ అయ్యానంటే చాలామంది నువ్వు వీడియోస్ బాగా చేస్తావు, టిక్టాక్లో చేయొచ్చు కదా, ఫేమ్ దొరుకుద్ది అని నాకు చెప్పడం జరిగింది. సో సరేలే ఏదైతే ఏం చేస్తూ ఉన్నాం అని చెప్పేసి నేను మోజ్ టిక్టాక్లో చేస్తూ ఉండినా, dubshmashలో చేస్తూ ఉండినా, లైకీలో కూడా చేస్తూ ఉండినా. బట్ ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నేను లైకే స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇన్స్టాల్ చేసుకుని అందులో వీడియోస్ స్టార్ట్ చేయడం జరిగింది లైకీలో. లైకీలో ఏదో అంత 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 వచ్చేటివి. Likee plus TikTok, dubshmash ఇవి మూడు దొబ్బినాయి. ఎప్పుడు చైనా నుంచి మనకి కరోనా మహాతల్లి వచ్చింది కదా, ఆ టైంలో టూ థౌజండ్ నైన్టీన్లో పాయా నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీలో పాయా అవి. పోయిన తర్వాత మళ్ళీ నేను ఏం చేశానంటే, సరే మనకున్న టాలెంట్ని వేస్ట్ చేయడం ఎందుకు, అక్కడికైనా కానీ నేను ప్రతి ఒక్క యాప్లో చాలా అంటే చాలాసార్లు రీల్స్ చేసి నేను పోస్ట్ చేయడం, దానికి ఎడిట్ చేయడం అట్లా జరిగేదన్నమాట. టిక్టాక్లో అయితే భారీగా కష్టపడ్డాను నేను, చాలా కష్టపడలేదు. టిక్టాక్ వచ్చినప్పుడైతే అక్కడ దుంకడం, ఇక్కడ దుంకడం, ఇక్కడ చేయడం, అక్కడ చేయడం, అట్లా చాలా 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 చేశాను నేను, మామూలుగా కాదు. టూ థౌజండ్ నైన్ ఎయిటీన్ నుంచి కష్టపడింటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో నాకు ఫేమ్ దక్కింది. చాలా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇట్లా ఇంతమంది ఫాలోవర్స్ వస్తారు, నన్ను ఒక నన్ను ఇంతలా అభిమానిస్తారు అని అని అయితే నేను అనుకోలేదు. అంటారు కదా కష్టే ఫలి అని, ఎప్పటికైనా కానీ ఒక చెట్టుకి ఒక కాయ కాసిన తర్వాత ఆ చెట్టుకున్న కాయ ఎప్పటికైనా కానీ మాగాల్సిందే, పండాల్సిందే, తినాల్సిందే ఖచ్చితంగా అది. సో నేను పట్టు అయితే వదలకుండా షార్ట్ ఫిలింలు చేసుకుంటా, కవర్ సాంగ్లు చేసుకుంటా, ఒక సైడ్ నుంచి నేను పొలం పనులు చేసుకుంటా. మాకు పొలం ఉంది, సో నేను పొలం పనులు కూడా నేను చేసుకున్న తర్వాతనే నేను ఈ ఫీల్డ్లోకి వస్తానన్నమాట. ఎప్పటికైనా కానీ ఫస్ట్ పొలం నాకు, అప్పుడు అదే చెప్తా, ఇప్పుడు ఇదే చెప్తా. ఫస్ట్ పొలంలో చేసుకున్న తర్వాతనే వర్క్, తర్వాత నేను షార్ట్ ఫిలింకి రెడీ అవుతానన్నమాట, రీల్స్కి రెడీ అవుతాను. ఇంకా నేను ఏం చేశానంటే చాలా కష్టపడ్డాను, మామూలుగా కష్టపడలేదు. చాలా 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 ఒక్కొక్కసారి మనం పెట్టిన రీల్స్కి లైక్స్ రావు, వ్యూస్ రావు, ఫాలోవర్స్ రావు, ఏడుపు వచ్చేది. అర్రే ఏందిరా నాయన ఇంత కష్టపడి చేస్తే ఒక్క లైక్ మూడు లైక్స్ వచ్చాయనుకోండి, అందులో ఒకటి లైక్ నాదే ఉంటుంది, మిగతా రెండు లైక్లు ఎవరు చేస్తారో దాని దాని ముష్టి ఇట్ట పడేస్తారు. అట్లా జరిగేది. టిక్టాక్లో అయితే మరి ఘోరం, అట్లా చేశాను నేను. దాని తర్వాత నేను చెప్తాను నా లైఫ్ జర్నీని ఒక టాపిక్ డైలీ ఒక టాపిక్ చేసుకొని నేను మీకు చెప్తా ఉంటాను. సో ఇంకా ఏం జరిగిందంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ట్వంటీలో టిక్టాక్ని బ్యాన్ చేసేసారు. ఎన్ని టూ థౌజండ్ వీడియోస్ దగ్గర దగ్గర నావి రీల్స్, అండ్ అందులో వ్యూస్ రాకపోయినా లైక్స్ రాకపోయినా నేను చేస్తూ ఉండిన టిక్టాక్లో. అదొక పిచ్చి, అదొక పిచ్చి బ్లడ్లో నరనరం పాకిపోయిందనమాట. రీల్స్ చేయాలి, పోస్ట్ చేయాలి అనేది ఉండింది. ఇంకా బ్యాన్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు, మెంటలెక్కిపోయింది. దాని తర్వాత కొద్దిగా చింగారి అనే యాప్ వచ్చింది, మన ఇండియాలోనే దాన్ని లాంచ్ చేశారు, చింగారి అనే యాప్. బట్ అది ఆ టైంలో అంతగా పాపులర్ కాకపోయినా నేను ఒక టూ are three videos చేశాను అందులో. బట్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది చింగారి అనే యాప్. దాని తర్వాత మళ్ళా నేను మోజ్ మోజ్ కాకోకుండా టకాటక్ అనే యాప్ వచ్చింది మళ్ళీ, అది కూడా మన ఇండియాలోనే టూ థౌజండ్ ట్వంటీలో లాంచ్ చేశారు ఈ ఈ యాప్ కూడా. బట్ టకాటక్ అనే యాప్ నేను డౌన్లోడ్ చేసుకొని అందులో ఒక two or three videos daily పొలంకి వెళ్ళి రావడము, ఏదైనా ఫిలిం ఉంటే ఫిలిం డైరెక్షన్ చేసి రావడము, లే ఇంటికి వచ్చిన తర్వాత ముందర పెట్టుకుని ఫోను చేయడం, అట్లా జరుగుతూ ఉండింది. దాని తర్వాత నేను ఒక two or three videos daily చేసి పెట్టడం వల్ల ఫస్ట్ వ్యూ ఫస్ట్ వీడియోకి నాకు రెండు వందల వ్యూస్ వచ్చాయి. రెండు వందల వ్యూస్ వచ్చి ఇరవై ఐదు లైక్స్ వచ్చాయి. అట్లా ఓకే, ఇది బెటర్, అన్ని యాప్స్తో పోల్చుకుంటే టకాటక్ అనే యాప్ చాలా బెటర్ అనిపించింది నాకు. దాంట్లో నేను డైలీ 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 ఒక డైలీ ఒక నాలుగు ఐదు నాలుగు ఐదు అట్లా వీడియోస్ నేను పోస్ట్ చేయడం జరిగింది. అంటే ఆ ఆ యాప్ కూడా నాకు కొద్దిగా అన్కంఫర్టబుల్ అనిపించింది. బట్ అయిన కాడికి వచ్చిన కాడికి మాత్రము చాలా అంటే చాలా బెటర్ ఈ యాప్, టకాటక్ యాప్. దాని తర్వాత నేను అందులో చేయడము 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 లాస్ట్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఫేమ్ అనేది దక్కిందనమాట. అది ఏ విధంగా దక్కింది, ఎట్లా దక్కింది అనేది నేను ఈ వీడియోలోనే చెప్పను. డైలీ కొంచెం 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 చెప్తానన్నమాట. ఒకరు ఇంకా అందులో నాకు ఒక కమ్యూనిటీ గైడ్లైన్ నుంచి టకాటక్ యాప్లో నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఈ వీడియో మీరు మాత్రమే చేయండి, మీరు ఒకవేళ మీరు వేరే వాళ్ళని చూపించాలన్నా కూడా మీరు ముందుండి వాళ్ళని వెనక పెట్టుకొని చూపించండి, బట్ మీరు మాత్రమే చేయండి, ఎందుకంటే ఇది మేము వైరల్ చేయాలి వాళ్ళు ఏదేదో చెప్పారు, చెప్పిందో సరే అని చెప్పి నేను అప్పటి నుంచి కంటిన్యూస్గా డైలీ నాలుగు ఐదు వీడియోస్ నేను చేసి పెట్టడం రీల్స్ జరిగేది జరిగింది. మనము నెక్స్ట్ టాపిక్లో ఏం జరిగింది అనేది మాట్లాడుకుందాము. ఓకే, ఈ వీడియో ఇంతటితో నేను సమాప్తం చేసేస్తున్నాను. సరే అయితే బాయ్ అండి.